ఇదేంటంటే పిండి. ఈ పిండి ఇట్లా చేయబడాలంటే ఎంతగా కొట్టబడాలి? ఇప్పుడైతే మిషన్లు వేసి దంచేస్తున్నారులేండి. ఒకప్పుడు దంచి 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 దంచి. కానీ దేవుడు అంటాడు, నీవు నా ఆలయంలో నిలబడాలంటే నిన్ను దంచాలి. సో మొదటగా ఇది మనం, ఇది మన జీవితం. మనం ఎప్పుడైతే నలగొట్టబడి వెర్రగొట్టబడి మనం ఏ స్థితిలోకి వెళ్తాం, ఇంకా నేను పనికిరాను, నేను చేతకాను, దేవుడు ఏడి, కానీ దేవా నిన్నే నమ్ముకుని ఉన్నా అంటే దేవుడు అంటే రా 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 రా, పని జరుగుతూ ఉంది. నీకు ఇప్పుడు బాధగా ఉంది కానీ నిన్ను విలువైన వాడిగానే చేస్తున్నాను. నీకు బాధగా ఉంది కానీ నిన్ను ప్రయోజకుడిగానే మారుస్తున్నాను. నీకు అర్థం కావట్లేదు కానీ నీ ఉన్న స్థానం వేరు, నిన్ను ఉంచబోయే స్థానం వేరు. ఈ పిండి చేయాలంటే ఏం కావాలి? మొదటగా నీళ్ళు. ఒట్టి నీళ్ళు వేస్తే సరిపోతుందా? నీళ్ళ బాప్తీసం. ఒట్టి నీళ్ళేసి పిండిని రుద్దితే ఏమవుతుంది? నీళ్ళేసి పిండి నలుపుతా ఉంటే అంటికిపోతూ ఉంటుంది. అది నలిపే కొలిది చేతికి అంటికిపోతూ ఉంటుంది. అంటిపోయి పిండి పిండి గట్టి గట్టిగా షో ఏ హ్యాండ్, అంతే, షో లైక్ this, ఇలాగనే ఉంటుంది. ఏం ప్రయోజనం? అది వాడబడుతుందా? ఏసి రుద్దాలంటే అవుతుందా? అసలు తిరుగుతుందా? కుప్పలో పడేయాలి. కొద్దిసేపు వదిలితే ఏమవుతుంది తెలుసా? రాయలాగా అయిపోతుంది. చూసారు ఎప్పుడన్నా? చాలామంది ఓ నేను దేవుడు సమర్పించుకున్నా, నలగొట్టబడ్డా, దేవుడు ప్రాణి ప్రారంభించాడు, ఓహో నీళ్ళు బాప్తీసం తీసుకున్నా, మళ్ళీ బండబారిపోయా. బండబారిపోయిన హృదయం. నీళ్ళు సరిపోదు కానీ నూనె. ఈ నూనె వేసినప్పుడు ఏమవుతుందంటే మెత్తగా అవుతుంది. ఈ పిండిలో నీటిలో ఆ నూనె కొంచెం యాడ్ అయినప్పుడు అంటికిపోతా ఆగి అదంతా కలుస్తుంది. అవన్నీ కలిసి ఒకటిగా మారుతుంది. ఆ పిండి చివరికి నలుపుతా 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 నీళ్ళేసి నూనెసి, keep doing it, keep crushing, నొక్కో కొట్టో. దేవుడు అంటున్నాడు, నువ్వు ఎంత విలువైన వాడుగా ఉండాలంటే అంత నేను దంచాలి. దేవుడు కూడా మనల్ని వాడుకోవాలంటే హీఈస్ అట్ వర్క్. మీ జీవిత పరిస్థితి ఎలాగున్నా సరేనండి, దేవుని చేతిలో సమర్పించుకునేటప్పుడు ఆయన నలుపుతాడు, ఆయన కొడతాడు, ఆయన పిసుకుతాడు. Do it. కొన్నిసార్లు ఎక్కువ టైం చేస్తుంది. ఏదో కొద్ది కలిపి నూనె వేస్తాను చాలు అంటే సరిపోతుందా? మనం అంటాం, అయ్యో ఏదో కొద్దిగా చేసేదేవా చాలుదేవా, ఏదో కొంచెం రెడీ చేస్తా, అది అట్లా చేసి కాల్ చేయి. దేవుడు అంటాడు, no, I have to work on you. నిన్ను అన్ని విషయంలో యోగ్యునిగా మార్చాలి, నిన్ను అన్ని విషయంలో విలువైన వానిగా మార్చాలి, నీలో ఉన్నదంతా అణచాలి. పొడిగా ఉంటే గాలి కొడితే ఎగిరిపోతుందండి. అదే ముద్దగా మారినప్పుడు ఎగురుతుందా?
దేవుడు అంటాడు, నిన్ను ఒట్టిగా వాడుకుంటే ఇట్లా పెడతా నువ్వు ఎగిరిపోతావు, కానీ నేను నిన్ను కలిపి నొక్కి కొట్టి తిప్పిన రోజున నువ్వు విలువైన వాడిగా నిలబడతావు, నువ్వు బలవంతుడుగా ఉంటావు. I will bring you with a great substance, విలువైన వానిగా చేస్తాను. ఇందులో ఒకటి మర్చిపోయామండి, ఏంటి? ఉప్పు. మీరు లోకముకి ఉప్పు లేకుండా తినమంటే ఎట్లా ఉంటుంది? అది చాలా కష్టం. కానీ దేవుడు అంటాడు, మీరు ఉప్పు అయి ఉన్నారయ్యా. ఈ ఉప్పు ఈ ఉప్పుతనాన్ని పోగొట్టుకుంటే దేనికి పనికి వస్తుంది? కాలు కింద వేసి తొక్కబడాలి, మట్టి దుమ్ము. ఉప్పు కాపాడుకోవాలి. కానీ దాంట్లో టేస్ట్ రావాలంటే దేవుడు అంటున్నాడు, I will add you some grace. నీకు కావాల్సిన కృప నీకు అనుగ్రహించబడుతుంది, నువ్వు విలువైన వాడిగా మారుతావు. మన దేవుడు ఏం చేసినా విలువైందండి. మన దేవుడు ఏం చేసినా మంచి కొరకేనండి. మన దేవుడు మనల్ని ఏమి చేసినా ఆయన చేతుల్లో ఉన్నంత వరకు మనకి క్షేమమే, ఆయన చేతుల్లో ఉన్నంత వరకు మనకి ఆశీర్వాదమే. మనల్ని కొట్టినా పర్వాలే, మనల్ని తిట్టినా పర్వాలే, మనల్ని అవమానించినా పర్వాలే, మనల్ని హేళన చేసినా పర్వాలే, మనుషుడు మనల్ని ఏమి చేసినా దేవుడు అనుమతించేది మన మంచి కొరకు మాత్రమే. ఎందుకంటే చివరికి మనం చేరే స్థలం గొప్ప స్థలం.